రైతు చుట్టే తిరిగితే ప్రజలు హర్షించరు. అదే పద్ధతుల్లో ప్రజలకు స్వేచ్ఛ ఇవ్వాలంటే అది లేకుండా ఇది ఇనుప కచ్చడాలు తీసేయటమే కాదు, ప్రజలు కలిసే విధంగా మంత్రులు, ప్రతి మంత్రి ప్రజలను కలిసే విధంగా మొత్తం ఒక చోటే ప్రజాపాలన అప్లికేషన్ ఫెయిల్ అయింది. అప్లికేషన్ లేదు, ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకోవటం ఉంది, అది ఫెయిల్ అయింది. నవ్వులాటలాగా చేయటానికి చేయకూడదు. ప్రతి మంత్రి ఒక గంట కూర్చోరాదు హైదరాబాద్లో ఉంటే చక్కగా వినొచ్చు కదా. ఆ మంత్రులు దొరకరయ్యా, ఫోన్లు ఎత్తరు. ఫోన్లు ఎత్తలేకపోతే, ఒకవేళ ఫోన్లు ఎత్తలేకపోతే తర్వాత అయినా మళ్ళీ చేయాలి కదా. తర్వాత అయినా ఎమ్మెల్యేలు కాదు, అందరు కాదు, మిగిలిన వాళ్ళకి మీ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ ఇవ్వండి. ఎవరైనా ఫోన్ చేస్తే ఒక క్లర్క్ ఆడ పెట్టండి ఫోన్ రిసీవింగ్కి. ఇదంతా సిస్టమ్. అది చేయలేకపోతే ఎట్లా? అది మంత్రులు అదే పరిస్థితే, వీళ్ళు సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఫోన్ ఎత్తరు. ఇది నేను ఓపెన్గా చెప్పాలని చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు సరి చేసుకోవాలని మా కోరిక. సరి చేసుకోకపోతే వాళ్ళ ఇష్టం, ఎవరేం చేయలేరు. ఆ విధంగా ఇటువంటి కొన్ని ప్రభుత్వ పరంగా వైఫల్యాలు చెప్పారు. ఉన్నదానిలో బెటర్ వాళ్ళకి వీళ్ళకి కంపారిజన్లో వీళ్ళ పాత్ర చాలా బెటర్గా ఉందని చెప్పారు.